దీపనంటున్న మాటలు తట్టుకోలేక దీప నీ మేనకోడలని నిజం బయటపెట్టిన కార్తీక్, షాక్లో కాంచన, అనసూయ. ఇంతకు ఏం జరిగింది? కాంచన దీపను ఏమంది? మరి కార్తీక్ నిజం బయట పెట్టిన తర్వాత కాంచన, అనసూయ దేనికి షాక్ అయ్యారు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం మీద నవవసంతం రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక చాలా వరకు కూడా అనసూయ ఇంకా కాంచన చాలా చక్కగా అక్క చెల్లెల్లా కలిసిపోవడం కాబట్టి ఇక ఆ ఇంట్లో ఎటువంటి గొడవలు లేకుండా చాలా హ్యాపీగా ఉండడం మొదలుపెట్టారు కదా. అలా ఉన్నటువంటి టైంలోనే కావేరి వచ్చి కార్తీక్ని, దీపను ఇద్దరిని భోజనానికి రమ్మంటుంది. యాక్చువల్లీ కాంచనను కూడా రమ్మంటుంది. కానీ కాంచన ఆ మాట మాట్లాడక ముందే కావేరిని వాళ్ళిద్దరూ వస్తారని చెప్పి పంపించేస్తుంది. కావేరి మనసు నొచ్చుకున్నా సరే ఏం మాట్లాడలేక సైలెంట్గా వెళ్ళిపోతుంది. ఇక అలా వెళ్ళిన తర్వాత కార్తీక్ అయితే కుటుంబం మొత్తాన్ని ఒక్కటి చేయాలని చెప్పి నేను అనుకుంటుంటే ఇక్కడ మా అమ్మ పద్ధతి అలా కనిపించట్లేదు అని చెప్పి బాధపడుతూ ఇక వెంటనే ఇలా కాదు, ఏదైనా మనం గట్టిగా నిర్ణయం తీసుకోవాలి అని చెప్పేసి కాంచనతో మాట్లాడడానికి వెళ్తాడు. అలా వెళ్ళినప్పుడు ఇక ఈలోపు రేపు పొద్దున్న అందరం కలిసి టిఫిన్కి వెళ్దాము, పెద్దమ్మ ఏమన్నా రేపు మార్నింగ్ టిఫిన్కి నానబోసావా అంటే లేదు బాబు అని చెప్పేసి మా ఇద్దరికే కదా ఉప్మా వేసుకుంటామంటే వద్దు అందరం కలిసి వెళదాము అని చెప్పేసి అనడంతో ఇక సరేనని చెప్పి అందరూ కలిసి బయలుదేరదాం, అందరం కలిసి అక్కడికి వెళ్దాం అనుకుంటారు. కానీ కాంచన మాత్రం నేను రాను అని చెప్పి చెప్తుంది. నీకు పదే పది సార్లు చెప్పను, నేను రానన్నాను కాబట్టి ఇంక రాను, వదిలేసేయ్ అని చెప్పని అంటుంది. అదేంటమ్మా ఎప్పటికీ ఇంకా కలము అన్నట్టుగా మాట్లాడుతున్నావు అని చెప్పని అంటే ఈలోపు శౌర్య వచ్చి ఏంటి నాన్న ఏంటి నానమ్మ నేను రాను నన్ను వదిలేయండి అని చెప్పని అంటుంది. వదిలేయండి, చక్కగా తాతయ్య దగ్గరికి తీసుకెళ్ళి వదిలేస్తే తాతయ్యే నానమ్మకి తినిపిస్తారు, నువ్వు మా అమ్మ అలిగి పడుకున్నప్పుడు నువ్వు తినిపించట్లా అలాగే అనేసరికి ఇక అప్పుడు కాంచన చాలా మాటలు మాట్లాడుతుంది. పిల్లలకు నేర్పించి నన్ను అనిపిస్తున్నారన్నమాట, ఇదివరకు కూడా ఇలాగే మాట్లాడింది, నేను నీకేమన్నా అడ్డమయ్యానేమే ఇక్కడ అది ఇది అని చెప్పి చాలా మాటలు మాట్లాడుతుంది. దీప కంటనీరు పెట్టుకుని ఏడ్చేస్తూ ఉంటుంది. ఏంటత్తయ్య ఇది, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు మీరు? నేనెందుకు పిల్లకి నేర్పిస్తాను అంటే నువ్వే నేర్పిస్తున్నావే, నువ్వే కావాలని చేస్తున్నావు ఇదంతా, నీకు నేను ఇక్కడ అడ్డంగా ఉన్నానేమో, నేను ఎందుకు పనికిరాని అవిటిదాన్ని కదా, అందుకోసం అని చెప్పి నేను అడ్డంగా ఉన్నానని చెప్పి నన్ను ఇక్కడి నుంచి పంపించాలనుకుంటున్నావు అంటూ మాట్లాడేసరికి అదేంటమ్మా అలా మాట్లాడతావని కార్తీక్ ఇద్దరికి సర్ది చెప్పలేక చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక దీప అయితే కాంచన్ తోటి అత్త నేను నీ మీద ఎప్పుడు అలా ఆలోచన చేయనత్తా, నీ గురించి ఎప్పుడు నేను అలా ఆలోచించనత్తా, నీ గురించి ఎప్పుడు నేను అట్లా బాధ పెట్టుకోనత్తా, నిన్ను ఎప్పుడు నేను అలా చూడలేదత్తా, దయచేసి నన్ను క్షమించు, నేను ఏదైనా తప్పుగా మాట్లాడుంటే నువ్వు అలా మాట్లాడకత్తా, నేను పిల్లకెందుకు నేర్పిస్తానత్తా అంటూ ఉంటే ఏమో ఎందుకు నేర్పించావో అని చెప్పి చాలా పరుషంగా మాట్లాడుతుంది. ఇదంతా వింటున్నటువంటి కార్తీక్ అయితే ఇక మీరిద్దరూ ఆపండి, అసలు ఎవరు పొద్దున్నే టిఫిన్కి వెళ్ళే పని లేదు అనేసి దీపం లోపలికి తీసుకెళ్ళిపోతాడు. అలా తీసుకెళ్లిన తర్వాత అనసూయ, కాంచన ఇద్దరు ముఖముఖాలు చూసుకుంటారు. ఇక కాసేపటికి దీప బాధపడుతూ ఉండగా కార్తీక్ అయితే కడుపుతో ఉన్నవాళ్ళు ఏడవకూడదని చెప్పాను కదా, ఎందుకు అలా ఏడుస్తావు అని చెప్పని అనేసరికి ఇక వెంటనే కార్తీక్ని దీప, నేను ఏడవకూడదని చెప్పి మీరు చెప్పారు, కాదని నేను అనట్లేదు, కానీ అలా ఏడవకుండా ఉండే పరిస్థితి నాకు ఇక్కడ లేదు కదా, నేను ఇక్కడ శౌర్యం ఇలా చేయటం ఏంటండి అని చెప్పని అంటే సరే వదిలేసేయి అని చెప్పని ఇక కాంచన దగ్గరికి వెళ్తాడు. అమ్మా నీతో నేను కొంచెం మాట్లాడాలి అంటాడు. ఏంటో చెప్పరా అని అనగానే, దీపని ఎందుకు అలా మాట్లాడుతున్నావు, ఎందుకలా అపార్థం చేసుకుంటున్నావు? దీప నీ మీద ఎప్పుడూ ప్రేమే చూపించింది కానీ నీ మీద ఏ రోజు కూడా కోపం చూపించలేదు. ఎందుకమ్మా, ఎందుకు నువ్వు అలా ఉంటున్నావు అని చెప్పని అనేసరికి ఇక వెంటనే కాంచన, ఏరా అది నా కోడలు, నేను ఒక మాట అంటే పడదా, నాతో గొడవాడుతుందా, పోట్లాడుతుందా అని అంటే, కోడలైతే గొడవాడుతుంది, పోట్లాడుతుంది, అది నీ కోడలు కాదు, అది నీ మేనకోడలు, అందుకే నీతోటి కూర్చుని ఏడ్స్తోంది, నిన్ను బ్రతిమలాడుకుంటోంది, నీ కాళ్ల దగ్గర కూర్చుని నేను తప్పు చేయలేదత్తా, నేను అలా అనిపించలేదత్తా, నేను కాదు అలా మాట్లాడించింది అని చెప్పి చెప్తోంది, నీకు అర్థమవుతుందా అని అంటే, ఏం మాట్లాడుతున్నావురా అంటే, అది నా మేనకోడలేంటి అని చెప్పని అనగానే అప్పుడు కార్తీక్ మొత్తం విషయం కాంచనకు చెప్తాడు. కాంచన అది విని, ఏరా ఇన్నాళ్ళు ఈ నిజాన్ని ఎందుకు నాకు చెప్పలేదు అంటే, సమయం వచ్చినప్పుడు చెప్దామని చెప్పని ఆగాను. ఇదే నిజం కాబట్టి దశరథ్ సుమిత్రలు తన తల్లిదండ్రులు కాబట్టి ప్రతిరోజు తన తల్లిదండ్రులను చూసుకోవాలని చెప్పి వాళ్ళకి సేవ చేసుకోవాలని చెప్పి అక్కడికి వెళ్తోంది, వాళ్ళకి తన చేత్తో వండి పెట్టుకోవాలని చెప్పి అక్కడికి వెళ్తోంది అనగానే, అంటే ఈ అవిటి అత్త ఏమైపోయినా పర్వాలేదా అని అంటుంది కాంచన. నీకు చేయాల్సిన సేవ నీకు చేసే వెళ్తోందమ్మా, వచ్చిన తర్వాత నిన్ను చూసుకోవాల్సిన రీతిలో నిన్ను చూసుకుంటోంది, అలా మాట్లాడకమా, చిన్నప్పటి నుంచి దానికి తన తల్లిదండ్రుల దగ్గర ఉన్న అనుభూతి లేదు, తన తల్లిదండ్రులు అని తెలిసిన దగ్గర నుంచి వాళ్ళని వదులుకోలేక వాళ్ళని చూడకుండా ఉండలేక అది పడుతోన్న బాధ నాకే తెలుసమ్మా, నువ్వే ఆలోచించి చూడమ్మా, దయచేసి అపార్థం చేసుకోకమ్మా అని చెప్పని అంటే, నాకు తెలుసురా, నాకు తెలుసు, నీకెంతసేపు దీపం మీదే ప్రేమ, అది నా మేనకోడలని తెలిస్తే నేనెంత సంతోషపడతాను, ఎంత సంబరపడతాను, నువ్వు ఆలోచించావా అని అనేసరికి, లేదు నేనేమీ అలా అనట్లేదమ్మా, నువ్వు నన్ను అపార్థం చేసుకుంటున్నావు, నేను చెప్పకపోవటానికి కారణం ఒక్కటే, జ్యోత్స్న పారిజాతానికి బుద్ధి చెప్పి వాళ్ళిద్దరూ కలిసి నోరు విప్పి అందరి ముందు నిజం బయట పెట్టాలనేది మా ఉద్దేశ్యం అని అనేసరికి, అవన్నీ జరిగే పనులు కాదమ్మా, కాదు, ఎందుకో తెలుసా కార్తీక్, వాళ్ళిద్దరూ మారటం అంటే ఈ భూప్రపంచం మారిపోవటమే, జరిగే పని కాదు అని చెప్పని అంటూ ఇక చాలా మాటలు మాట్లాడుతుంది కాంచన. ఇక నిజం తెలుసుకున్న తర్వాత కాంచన మనసు పూర్తిగా మారిపోతుంది. మారిపోయిన తర్వాత కార్తీక్ తోటి ఈ విషయం మాకు ముందే తెలుసు అని చెప్పని అంటారు. ఏం మాట్లాడుతున్నావు అమ్మా అంటే, మాకు ముందే తెలుసురా, మీరిద్దరూ మాట్లాడుకోవటం ఒక రోజున మేమిద్దరం విన్నాం, దేనికి దీప అక్కడికి వెళ్తోంది అనేది మనం అర్థం చేసుకున్నాం. కానీ కడుపుతో ఉన్న పిల్ల అక్కడికి వెళ్ళి వాళ్ళ కళ్ళల్లో పడి వాళ్ళతోటి అనవసరమైనటువంటి ఇబ్బందులు కొని తెచ్చుకుంటుంది అని చెప్పేసి మేం బాధపడ్డాం, అంతేరా, అంతకుమించి ఇంకేమీ లేదు అని చెప్పి అంటుంది. మీకు తెలిసినప్పుడు మరి అడగొచ్చు కదమ్మా అంటే, మీరు నిజం బయట పెట్టాలంటే నేను ఇలాగే మాట్లాడాలిరా, అందుకోసమే తప్పని పరిస్థితుల్లో ఇలా మాట్లాడాను అంతే అని చెప్పేసేసి అనగానే ఇక వెంటనే కార్తీక్ అయితే, అంటే మీరిద్దరికీ నిజం తెలిసే నన్ను ఇంతలా ఏడిపించారా అనగానే, ఏ మీరు మాత్రమే దాచిపెడితే సర్ప్రైజ్లు ఇస్తారా, మాకు రాదా ఏంటి, మేం కూడా దాచిపెట్టాం. సరే రేపొద్దున్న అందరం కలిసి అక్కడికి టిఫిన్కి వెళ్తున్నాం, మీ పిన్నికి ఫోన్ చేసి చెప్పు, అందరం వస్తున్నాం, అందరికీ కలిపే టిఫిన్ చేయమని చెప్పి అనగానే, అలాగేనమ్మా ఫోన్ చేస్తాను అని వెంటనే కావేరికి ఫోన్ చేసి, పిన్ని రేపొద్దున్న అమ్మ నేను పెద్దమ్మ శౌర్య స్కూల్కి వెళ్ళిపోతుంది, దీప నలుగురు వస్తున్నాం, పొద్దున్న టిఫిన్ మాత్రమే కాదు మధ్యాహ్నం భోజనం నైట్ భోజనం కూడా అక్కడే, శౌర్యని పెద్దమ్మ స్కూల్కి వెళ్ళి తీసుకొచ్చేస్తుంది, పక్కనే కదా స్కూలు అని చెప్పానంటే, అవునా కార్తిక్ అక్కొస్తుందా, నిజంగా వస్తుందా అంటుంది కావేరి. వస్తుంది అని చెప్పేసి అనగానే శ్రీధర్ అయితే చాలా సంతోషపడిపోతాడు. ఇక ఉదయాన్నే కావేరింటికి వెళ్ళిన తర్వాత అందరూ కూర్చుని టిఫిన్స్ చేస్తున్నప్పుడు శ్రీధర్ పక్కనే కావేరికి ప్లేట్ పెట్టి టిఫిన్ వడ్డిస్తుంది, సారీ కాంచనకి ప్లేట్ పెట్టి టిఫిన్ వడ్డిస్తుంది కావేరి. కాంచన అలా చూస్తూ ఉంటే, తినండి అక్క, మిమ్మల్ని ఇద్దరినీ ఇలా చూస్తూ ఉంటే గౌరీ శంకరుల్లా ఉన్నారు, కానీ నేనే శంకరుడి తల్లో ఉన్న చంద్రవంకలా మిగిలిపోయాను. నేను చంద్రవంకలా ఉండడమే కరెక్ట్ అక్క, మధ్యలోకొచ్చి మిమ్మల్ని బాధ పెట్టినందుకు క్షమించండి, నేను నా స్థానంలో ఉంటాను, దయచేసి నన్ను క్షమించి నీ భర్తని నువ్వు తీసుకో అక్క అని అనేసరికి, వద్దు కావేరి, ఇలాంటి మాటలు మనకొద్దు, దాని గురించి ఇప్పుడు మనం మాట్లాడుకోవద్దు, ఇప్పుడు కేవలం దీప గురించే మాట్లాడుకుందాం అంటుంది ఇక కాంచన అయితే. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.